Nellore rural M L A Kotamreddy Sridhar Reddy Simhapuri Ganesh ఉత్సవ కమిటీ సభ్యులతో కలిసి గణేష్ నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించారు. సింహపురి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పదకొండవ తేదీ సామూహిక నిమజ్జనం కార్యక్రమం వైభవంగా జరుగుతుందని, అందరూ తరలివచ్చి మహిళా శోభయాత్ర మరియు గంగా హారతి కార్యక్రమాల్లో పాల్గొనాలని అందరికీ పిలుపునిస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. దేవాదాయ శాఖ మంత్రి సహాయ సహకారాలతో పద్నాలుగు దేవస్థానాల ప్రసాదాలు భక్తులకు అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ గణేష్ ఉత్సవ కమిటీ పి సురేంద్రారెడ్డి, పిట్టి సత్య నాగేశ్వరరావు, బయ్యవాసు మోహన్ రావు, మండల ఈశ్వరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆ రిస్క్ చేయకుండా ఆ రిస్క్ చేయకుండా థర్టీన్ పాయింట్ ఫైవ్ వచ్చే పరిస్థితి.
గణపతి బాబా మోర్యా. గణపతి బాబా మోర్యా.
నెల్లూరు నగరం అంతా కూడా వాడవాడలా పెట్టినటువంటి ఆ గణేశుడి విగ్రహాలు సామూహిక నిమజ్జనం నెల్లూరు గ్రామదేవత ఇరుగాళమ్మ పాదాల చెంత ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్లో అంగరంగ వైభవంగా గత మూడేళ్లుగా జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఎక్కడైతే ఈ యొక్క గణేష్ నిమజ్జనానికి అటు వినాయక చవితి రోజు ఇళ్లలో పెట్టుకున్న విగ్రహాలు వాళ్ళందరూ కూడా చిన్న చిన్న విగ్రహాలు నిమజ్జనం చేసుకునేదానికి, అదేవిధంగా ఈరోజు మూడో రోజు మూడో రోజు కూడా కొంతమంది నిమజ్జనం చేస్తారు కాబట్టి వారి కోసం ఈరోజు కూడా ఏర్పాట్లు. అంతిమంగా పదకొండో తారీఖున నెల్లూరు నగరంలో జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ భక్తి శ్రద్ధలతో ఆధ్యాత్మిక శోభతో నెల్లూరు నగరంలో వాడవాడల, ఒక్క నెల్లూరు నగరమే కాకుండా నెల్లూరు కేంద్రానికి దగ్గరగా ఉండే అటు కోవూరు, సర్వేపల్లి నియోజకవర్గాలకు చెందినటువంటి విగ్రహాలు కూడా భారీ విగ్రహాలు ఈ యొక్క ఇరుగాళమ్మ గుడి వద్ద గణేష్ ఘాట్లో నిమజ్జనానికి వస్తూ ఉంటాయి. అందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా నగర కార్పొరేషన్, అదేవిధంగా అటు పోలీస్ శాఖ, అదేవిధంగా విద్యుత్ శాఖ, అదేవిధంగా ఎండోమెంట్ శాఖ, అదేవిధంగా ఏదైతే అన్ని శాఖలతో కలిపి సమస్తంగా ఏర్పాట్లు విక్రమసింహపురి గణేష్ ఉత్సవ కమిటీ ఏ సూచనలు అయితే చెప్పిందో ఆ సూచనల్ని తూచా తప్పకుండా పాటించడం జరిగిందని మనవి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పదకొండో తారీఖున జరిగే సింహపురి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో జరిగే ఆ యొక్క సామూహిక గణేష్ నిమజ్జన కార్యక్రమం భాగ్యనగర్ తరహాలో, హైదరాబాద్ తరహాలో నెల్లూరు నగరంలో కన్నుల పండుగగా కోలాహలంగా జరుగుతుంది. ఆ యొక్క నిమజ్జనం సాయంకాలం ఐదు గంటల నుంచే అనేక రకాల కార్యక్రమాల్ని గణేష్ ఘాట్లో విక్రమసింహపురి గణేష్ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు సంబంధించినటువంటి పూర్తి సహాయ సహకారాలని నగర కార్పొరేషన్ వారికి అందివ్వటం జరిగింది. మేమందరం కూడా స్థానిక శాసనసభ్యుడిగా నేను కానీ, అటు మంత్రి పొంగూరు నారాయణ గారు, మరో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రజాప్రతినిధులు అందరం కూడా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి చెప్పిన సూచనల ప్రకారం అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం సాగబోతుంది. మరీ ముఖ్యంగా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో పదకొండో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి ఏదైతే గణేష్ ఘాట్లో ఆ శివాలయం వద్ద నుంచి మహిళలతో శోభాయాత్ర ఉంటుంది. ఆ మహిళలు శోభాయాత్రగా విచ్చేసి ఇక్కడ గంగాహారతిలో పాల్గొంటారు. ముఖ్యంగా మహిళా భక్తులందరూ కూడా పదకొండో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి పదకొండో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి గణేష్ ఘాట్కి తరలి వచ్చి ఆ యొక్క గంగాహారతిలో ఆ యొక్క మహిళల శోభాయాత్రలో పాల్గొవాలని చెప్పని అందరికి కూడా పిలుపునిస్తూ ఉన్నాం. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అంగరంగ వైభవంగా నెల్లూరు నగరంలో జరుగుతున్నటువంటి ఈ పదకొండో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి జరుగుతున్నటువంటి అద్భుత మహోద్భుత కార్యక్రమాల్లో పాల్గొవాలని కోరుతూ, అదేవిధంగా నగరంలో పలు చోట్లు ఏర్పాటు చేసినటువంటి మండపాల నిర్వాహకులందరూ కూడా భక్తి శ్రద్ధలతో, నిష్ఠాగరిష్టలతో గణేష్ నిమజ్జనానికి తరలి రావాలని, అధికారులకి పూర్తి సహకరించాలని, నిమజ్జనానికి సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు చేసి ఉన్నామని, మరీ ప్రత్యేకంగా పదకొండో తారీఖు సాయంత్రం ఈ యొక్క గణేష్ ఘాట్లో నెల్లూరు జిల్లాలో ఉండే పద్నాలుగు దేవస్థానాల ప్రసాదాలు, మామూలుగా మనం దేవస్థానం వెళితే భక్తి శ్రద్ధలతో ఆ యొక్క ప్రసాదం తింటాం. మరి ప పదకొండో తారీఖున గౌరవ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారి సహాయ సహకారాలతో ఇక్కడ పద్నాలుగు
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.